Back to Sunny and Mokshi vlogs. రోటీన్ గా చేసే recipes కాకుండా అప్పుడప్పుడు ఇలా spicy ga కొంచెం కొత్తగా వెరైటీగా తినాలనిపించినప్పుడు ఇలా ఒకసారి కోడిగుడ్డు కారం చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టి చూడండి, ఎంత టేస్టీగా ఉందని చెప్తారంటే ఎప్పుడైనా స్పైసీగా తినాలనుకున్నప్పుడు తిప్పి మళ్ళీ ఇదే చేయమని చెప్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసేయండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ కోడిగుడ్డు కారాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కోడిగుడ్లని ఉడకబెట్టేసుకుందాము. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, కోడిగుడ్డు అనేది మునిగేంత వరకు వాటర్ని పోసామంటే గుడ్డు అనేది పగలకుండా కరెక్ట్గా ఉడికిపోతుంది. అలాగే కొంచెం కల్లుప్పు అనేది వేసుకోండి, అప్పుడే గుడ్డు అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. చూడండి, ఈ విధంగా ఇక్కడ నేను ఒక మూడు కోడిగుడ్లను తీసుకున్నాను. కొంచెం ఉప్పు అనేది వేసాను. చూడండి, గుడ్డు మునిగేంత వరకు నీళ్ళు అనేది పోసాను. ఇలా గుడ్డు అనేది ఉడకబెట్టేదానికి పక్కన పెట్టేసి ఈ విధంగా కారంలోకి ఏమేం కావాలో ఇలా మనం ముందుగా ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ ఒక పెద్ద ఎర్రగడ్డను నేను తీసుకున్నాను. ఇలా పీసెస్గా కట్ చేసుకునేసి చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా పీసెస్గా కట్ చేసుకునేసేయండి. ఇక్కడ కారానికి సరిపడంత ఎండుమిరపకాయలు నేను తీసుకుంటున్నాను. మీ ఇష్టం అండి, మీకు తగినంత కారం కావాలనుకుంటే ఇంకొంచెం ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు. మనకి ఎంత స్పైసీ కావాలో దానికి తగినట్టు కారం అనేది మనం యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను కారానికి బదులుగా ఎండుమిరపకాయలను తీసుకుంటున్నాను. కారం కంటే కూడా ఎండుమిరపకాయలు అనేవి టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా కారానికి అన్నీ సరిపడా ఈ విధంగా మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే చేయటం అనేది చాలా అంటే చాలా ఈజీ అండి. ఇది తొందరగా అయిపోతుంది, అలాగే చాలా స్పైసీగా కూడా ఉంటుంది. వీటన్నిటిని పేస్ట్ చేసేదానికి ముందుగా ఇక్కడ ఒక మిక్సీ జార్ని తీసుకున్నాను. మనం కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు అనేవి మిక్సీ జార్లో వేసుకునేసాను. అలాగే ఎండుమిరపకాయలు, కొంచెం ఉప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు, వీటన్నింటినీ వేసి ఫైన్ పేస్ట్ లాగా చేసుకునేసేయండి. చూడండి, ఈ విధంగా ఉప్పు కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. ఈ విధంగా ఫైన్ పేస్ట్ లాగా చేసుకునేసాను. ఇప్పుడు తెల్లగడ్డలను మనం ఒక పది పదిహేను తెల్లగడ్డలు తీసుకోండి. నా దగ్గర చిన్న చిన్నవి ఉన్నాయి, అందుకే ఇక్కడ పది పదిహేను తీసుకున్నాను. మీ దగ్గర పెద్ద తెల్లగడ్డలు ఉంటే ఒక పది తీసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా ఫైన్ పేస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోండి. అవసరమైతే కొంచెం వాటర్ అనేది వేసుకోండి, లేదంటే పర్వాలేదు. ఇప్పుడు ఈ కారాన్ని బాగా మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఇక్కడ ఒకటిన్నర స్పూన్ ఆయిల్ అనేది తీసుకున్నాను. ఈ విధంగా ఆయిల్ అనేది వేగనివ్వండి. ఇలా వేగిన ఆయిల్లో కొంచెం హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ పచ్చెనగపప్పు, హాఫ్ స్పూన్ కొంచెం జీలకర్ర, కొంచెం ఉద్దిపప్పు, ఉద్దిపప్పు మీన్స్ మినపప్పు, ఇలా అన్నింటినీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా one by one one by one అన్నింటినీ వేసుకొని కొంచెంసేపు అలా ఫ్రై చేసుకోండి. ఆవాలు అనేది చిటపటలాడాలి. చిటపటలాడిన తర్వాత మిగతా ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాము. చూడండి, ఆవాలు అనేది చిటపటలాడుతుంది. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకు అనేది వేగిన తర్వాత ఈ విధంగా మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ కారాన్ని ఈ ఆయిల్లో వేసుకునేద్దాము. ఈ కారం మనం ఎంత ఆయిల్లో ఫ్రై చేసుకుంటామో టేస్ట్ అనేది అంత రెట్టింపుగా ఉంటుందండి. మనం ఈ ఆయిల్లో ఫ్రై చేసే విధానంలోనే ఈ కోడిగుడ్డు కారం అనేది టేస్ట్ అనేది బాగుంటుంది.
ఒక పది పదిహేను నిమిషాలు అనేది బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో కదుపుతూ మూత పెట్టుకుంటూ పది నుంచి పదిహేను నిమిషాల దాకా బాగా ఆయిల్లో ఫ్రై చేసుకునేసేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియోని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేసేయండి. ఇక్కడ కొంచెం పసుపు అనేది వేసుకొని పసుపు కూడా బాగా మిక్స్ అయ్యే విధంగా గరిటెతోటి కొంచెంసేపు అలా ఫ్రై చేసుకొని ఇలా మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో గరిటెతో తిప్పుకుంటూ ఒక పది నిమిషాల నుంచి పదిహేను నిమిషాల దాకా కదుపుతూ ఉండండి. ఇక్కడ ఒకసారి ఉప్పు అనేది చెక్ చేసుకోండి. నాకు తక్కువ అనిపించింది, అందుకే ఇక్కడ సాల్ట్ అనేది కొంచెం వేసుకుంటున్నాను. ఈ విధంగా బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా కదుపుతూ బాగా ఒక పది నుంచి పదిహేను నిమిషాలు మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కదుపుతూ ఇలా బాగా వేగనివ్వండి. చూడండి, ఈ విధంగా కదుపుతూ ఉండండి మధ్య మధ్యలో, లేదంటే అడుగంటేస్తుంది. ఒకసారి నా ఛానల్లో వెళ్ళి చెక్ చేయండి, మంచి మంచి రెసిపీస్ అన్నీ నా ఛానల్లో ఉన్నాయి. అలాగే చిన్నపిల్లలకి సంబంధించిన videos, photos, newborn baby photoshoot ideas ఇలాంటి మరెన్నో ఛానల్లో ఉన్నాయి. ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వండి. కారం అనేది మనం ఆయిల్లో ఎంత ఫ్రై చేసుకుంటామో టేస్ట్ అనేది అంత అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీస్లో ఇది ఒకటండి. ఈ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కారం అనేది కొంచెం వేగింది. ఇప్పుడు మనం కోడిగుడ్లను కూడా వేసుకుందాము. కోడిగుడ్లను డైరెక్ట్గా వేసామంటే ఉప్పు కారం అనేది కోడిగుడ్డుకి పట్టుకోదు. ఈ విధంగా ఉడకపెట్టిన కోడిగుడ్లని ఈ విధంగా కత్తితోటి ఘాట్లు పెట్టుకునేసేయండి. అప్పుడే ఉప్పు కారం అనేది బాగా దిగుతుంది, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, ఈ విధంగా మధ్య మధ్యలో కదుపుతూ బాగా మిక్స్ చేసుకుంటూ కొంచెంసేపు అనేది బాగా వేగనివ్వండి. ఇక్కడ నేను ఆయిల్ అనేది తక్కువ వేసానండి, అందుకే వేగినా కూడా ఆయిల్ అనేది పైకి తేలట్లేదు. చూస్తున్నారు కదా మీరు, ఇక్కడ ఆయిల్ అనేది ఎక్కడా కూడా లేదు, అంత తక్కువగా వేసాను. ఆయిల్ కూడా మనకి తక్కువగానే యూజ్ చేసి ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేసాము. ఒకసారి తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీస్లో ఇదొకటండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా ఇలా కొంచెం మనం వెరైటీగా చేసి మన ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టామంటే వాళ్ళకి బోరు కొట్టకుండా అప్పుడప్పుడు ఇలా టేస్టీగా కూడా అలాగే స్పైసీగా కూడా ఉంటుంది. ఇలా మధ్య మధ్యలో కదుపుతూ మూత పెట్టుకుంటూ ఒక పది నుంచి పదిహేను నిమిషాలు అనేది బాగా వేగనివ్వండి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. దీనికి సైడ్ డిష్గా పప్పులుసు బాగుంటుంది, రసం బాగుంటుంది, అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఉపయోగపడితే వాళ్ళకి షేర్ చేయండి.